V News Telangana news కి స్వాగతం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చెన్నాపురం చౌరస్తా నుండి బీజేఆర్ నగర్ వరకు వంద ఫీట్ల రోడ్ల విస్తరణలో ఇంటి స్థలాలు, భూములు నష్టపోయిన బాధితులను పరామర్శించారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. బాలాజీ నగర్, జవహర్ నగర్ లో ముప్పై ఏళ్ల క్రితం ఇక్కడి భూములు మాజీ సైనికులకు ఇస్తే వారు ప్రభుత్వ అనుమతులతో లేఅవుట్లు చేస్తే రెక్కలు కష్టం మీద బతికే పేదవాళ్లకు డబ్బులు పెట్టి కొనుక్కున్నారు. జవహర్ నగర్ నగరంతా ప్రభుత్వపరమైన భూమిని అక్రమంగా గుడిసెలు, రేకుల షెడ్లు వేసుకున్నారని అనడం తప్పు. ఇవి ఆనాడు ఎక్స్ సర్వీస్ మెన్ కి ఇచ్చిన భూములు తప్ప ప్రభుత్వపరమైన భూములు కావు. ఈ మధ్యకాలంలో కొంతమంది పేదలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందుకు పెట్టుకోవాలి, దుర్మార్గులు ఎప్పుడు వచ్చి కూల్చివేస్తారో, ఎక్కడ ఇబ్బంది పెడతారో అని జీవో నంబర్ యాభై ఎనిమిది, యాభై తొమ్మిది కింద అనేక మంది డబ్బులు కట్టి రెగ్యులరైజ్ చేసుకున్నారు. ఇక ఇవాళ వాళ్లకు సపోర్ట్ చేయాల్సిన ప్రభుత్వం మేము కూల్చివేస్తాం, దిక్కుతోచిన చోట చెప్పుకోవాలి అహంకారపూరితంగా అధికారులు మాట్లాడుతున్నారని, ఇప్పటికే హైడ్రా మూసీ నది ప్రక్షాళన పేరిట పేదలు ఇళ్లు కూలగొట్టారు. రేవంత్ రెడ్డి పేదల ఇళ్లు కూలగొట్టే ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నాడని ఈటలన్నారు. సర్కార్ చేసిన పిచ్చి పనులు ఇకనైనా ఆపాలని, మీరు అనుకున్న అందమైన నగరానికి అందమైన రోడ్లకు మేము వ్యతిరేకం కాదు, కానీ పేదల బతుకులు నాశనం చేసి రంగుల ప్రపంచానికి ఆవిష్కరిస్తామంటే చూస్తూ ఊరుకోమని ఎంపీ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
లేదు, ఇక్కడ మధ్య నుంచి మధ్య నుంచి.
షటర్ మీదనే బతకడం సార్ మేము. ఆ షటర్ కూడా పోతుంది, ఒకటే షటర్ మాకు. లోపలికి మొత్తం పోతుంది.
వాళ్ళని జరగమంటే ఎట్లా?
దగ్గర చిరుపోంది.
ఆమె లేవదు, ఆమెను పట్టుకొని తిరగాలి మేము. మొత్తం పోతుంది, మా ఇల్లు మొత్తం పోతుంది. ఎవరికి చెప్పుకోవాలి, ఏం చేయాలి మేము? ఆమెను పట్టుకొని తిరగాలి మేము.
ఆ బస్సులు ఫ్రీ పెట్టేసి మా కడుపు కొట్టేసారు సార్. ఆటో డ్రైవర్ ఆటో ఇక్కడే ఉన్నారు సార్. అసలు నడప కూడా చేసేసారు. ప్లస్ ఏదో ఒకటి కొట్టి దెబ్బ మీద దెబ్బ కొట్టి మమ్మల్ని చంపేస్తున్నారు సార్. ఇరవై ఐదు సార్ మేము కూతురు చేసుకుని కష్టపడి బతుకున్నాం సార్. మమ్మల్ని మొత్తం రోడ్డు మీద చేసేసారు. ఇది ఒకటే ఆధారం ఉంది సార్ మాకు, వేరే ఏది లేదు సార్. దయచేసి ఎవరైనా చూడాలి సార్.
అరవై ఫీట్లు సార్, అరవై ఫీట్లు అయితే చాలు సార్.
ఆటో నడుపుకుంటే బస్సులు ఫ్రీ పెట్టి మాకు కలిసి చేసేసింది సార్ ప్రాబ్లము. వాళ్ళలో బీపీ ఉంది, సర్వికల్ ప్రాబ్లమ్ ఉంది సార్.
హెచ్ఆర్టీసీఎల్ హెచ్ఆర్టీసీఎల్ ఫండ్లో ఉందా?
ఉంది.
లేదు.
ఈడ కూర్చొని
ముందుకు
మీరు దూరం దూరం ఉండండి.
దూరం ఉండండి, దూరం ఉండండి, దూరం ఉండండి.
తీసుకొస్తాం.
అవును,
ఇది అవసరం లేదు
సార్. ఇక్కడ అంత బీద వాళ్ళే సార్ ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఇల్లు కోల్పోయారంటే మళ్ళీ వాళ్ళ ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఆస్తులు కూడా లేవు వీళ్ళకు. సార్ రండి సార్. పద, పద.
మెల్లగా.